అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం కూటమి ప్రభుత్వం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ బీసీలకు పెద్దపీట వేసిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. దాని భాగంగానే 30వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఆన్లైన్ దరఖాస్తు చేసుకొని 1,00,000 నుంచి 5 లక్షల వరకు మరి ఈరోజు బీసీ కార్పొరేషన్ ద్వారా గుండా మరి ఎవరైతే కుల వృత్తిలో చేతి వృత్తిలో ఆధారపడిన జీవిస్తున్న వారికి అందరికీ కూడా ఉపాధి కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం మంచి సంక్షేమ పథకాల్ని పెద్దపీట వేస్తూ ముందుకు పోతున్నది. కాబట్టి ఈరోజు మీడియా ద్వారా కూడా మీకు అందరికీ తెలియజేయడం ఏమనగంటే, ఉమ్మడి జిల్లాలో ఉన్న రాష్ట్రంలో ఉన్న వాళ్ళకందరికీ కూడా రేపు 7వ తారీఖు 3 రోజులే ఆన్లైన్ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ నెట్ సెంటర్లోకి వెళ్ళి ఆన్లైన్ చేసుకొని మీకు సంబంధించిన బ్యాంకింగ్ కూడా దాంట్లో పొందుపరచాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి బీసీలే కాకుండా ఇట కమ్మ సంఘ కార్పొరేషన్కి కానీ, ఆర్యకటికి కానీ, రెడ్డి, కాపు, మరి ఇంకా కొన్ని కులాలకు కూడా ఈ కార్పొరేషన్ ద్వారా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి బడ్జెట్ కేటాయించింది. అందరూ కూడా ఈ ఆన్లైన్ చేసుకోమని కూడా అందరికీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, దాని భాగంగా మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో కోల్పోయిన తర్వాత వాళ్ళకి పిచ్చి ముదిరి పరాకాష్ఠకి చేరి మైండ్ దొబ్బి రకరకాలుగా ఈరోజు మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న మొన్న రోజా గారు మాట్లాడారు, మొన్న అంబటి రాంబాబు మాట్లాడారు, ఇంకా చాలామంది ఈ పిచ్చోడు మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మీరు 5 ఏళ్లలో ఈ బీసీలకు, ఎస్సీలకు, కాపులకి, ఈ కులాలకి వరగబెట్టింది ఏంది, ఎరగదీసింది ఏమనేది కూడా మీడియా ద్వారా కూడా చెప్పాలా. ఈరోజు బీసీలు అనేది కదా ఈ కులాలకు అనేది కూడా మరి ఆర్థికంగా ఆదుకోవాలని, సంక్షేమం ద్వారా కూడా పెద్దపీట వేయాలని మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి 7 నెలల్లోనే అనేక సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టి మరి ఈ కులాలను ఆదుకుంటూ ఉంటే మీకు ఓడిపోయిన అధికారం లేదని ఈరోజు మీడియా దాకా వచ్చి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అయ్యా రోజా గారు, అమ్మ తల్లి రోజా గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి విద్యార్థులకి తీవ్ర అన్యాయం చేస్తున్నారు, మేం బ్రహ్మాండంగా ఇరగబెట్టినాం, వరగ తీసినాం అని చెప్తున్నావు. సిగ్గన్నా ఉండాలా నీకు? అసలు నీకు మనిషే మానవత్వం, నువ్వు ఆడపిల్లల గురించి మరి విద్యార్థుల గురించి మాట్లాడుతున్నావు అంటే అసలు సిగ్గన్నా ఉందా రోజా గారు? ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏ రోజైనా మహిళల పట్ల నువ్వు చిత్తశుద్ధితో ఏ రోజన్నా కానీ వాళ్ళని మహిళలు నాతోటి మహిళలను గౌరవించావా ఏ రోజన్నా కానీ? ఎప్పుడైనా కానీ నీ ముఖ్యమంత్రి గౌరవించారా? మాటలకే పరిమితమైనారు, చేతలకు ఎక్కడ పని చేయలేదు. మరి ఎక్కడ కానీ 5 ఏళ్లలో ఏ విద్యార్థులకి ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఎంతమందిని విదేశాలకు పంపించారని కూడా రోజా గారు మా ముఖ్యమంత్రి అవసరం లేదు, మా మంత్రులు అవసరం లేదు, నీ నగరికే వస్తా, ఎంతమందిని బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, కాపులు కావచ్చు, ఈ కులాలన్నీ కూడా సంబంధించిన విద్యార్థుల్ని ఉన్నత చదువులు చదివేయాలని అమెరికా, మలేషియా, సింగపూరు ఇట దేశాలకు కూడా ఎన్టీఆర్ విదేశ చదువుల పైన మరి వాళ్ళకి శిక్షణ తరగతులు ఇచ్చి విదేశాలకు పంపించిన చదివించిన ఘనత నారా చంద్రబాబు నాయుడుది, అప్పుడు తెలుగుదేశం పార్టీది. మర్చిపోయారా మీరు? విద్యార్థులు మీరు గురించి మాట్లాడతారు. కాలేజీల్ని అనేక రకాలుగా మరి ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో విద్యను అందించిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. ఈరోజు కూటమి ప్రభుత్వం మరి ఈరోజు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి మాకు ఇది రాలేదని, మాకు ఇది జరగలేదని ఎవరైనా ఒక్క రోడ్డు మీదకి వచ్చారా? మీకు అధికారం కోల్పోయింది కాబట్టి ఈరోజు మీరు రోడ్డు మీదకి వచ్చి పిచ్చి ముది పరాకాష్టి చేరని కారు కూతలు కూస్తున్నారు. మరి ఆ రోజు ఆడబిడ్డల గురించి మాట్లాడుతున్నారు. సంక్షేమ పథకాల్ని అమ్మఒడి పక్కన పెట్టారంట, విద్యాదీవెన పక్కన పెట్టారని మాట్లాడుతున్నావు, అన్నీ పక్కన పెట్టా ఉన్నావు. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో నందమూరి తారక రామారావు కీర్తిశేషులు అన్నగారు స్థాపించిన మొట్టమొదటిగా పెన్షన్ని తెలుగుదేశం పార్టీనే ఆ రోజు 70 రూపాయలు ప్రవేశపెట్టింది. డ్వాక్రా సంఘాల్ని, మహిళల్ని గుర్తించింది ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు. డ్వాక్రా సంఘాల్ని ఈరోజు కూడా మా నాయకుడు మానసిక పుత్రిక డ్వాక్రా సంఘాలు, పొదుపు సంఘాలు అని చెప్తున్నారు. ఒక్కటన్నా మీరు పెట్టారా మహిళల గురించి? మహిళల్ని అన్నదమ్ముళ్ళు, తల్లి తండ్రి సంవత్సరానికి ఒక్కసారి కూడా గుర్తించలేనప్పటికీ వాళ్ళకి ఆడబిడ్డలుగా, నా తోడబుట్లుగా, నా అప్పచెల్లెళ్ళు కానీ గుర్తించిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. పసుపు కింద ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు వాళ్ళకి పసుపు కింద ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, అప్పుడు నారా చంద్రబాబు నాయుడుది. రోజా గారు గుర్తుపెట్టుకో, 95 లక్షల మందికి ఆడబిడ్డలకు వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వకపోతే పర్వాలేదు, వాళ్ళు తాలిబొట్లు తెంపినారే అన్యాయంగా నాటు సారాయిలు తీసుకొచ్చి నాసిరకం బ్రాండ్లు తీసుకొచ్చి మద్యాన్ని ఎంతమంది తాలిబొట్లు తెంపిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి రోజా మీది. మీరు ఆడపిల్లల గురించి మాట్లాడతారా? మీరు సంక్షేమ పథకాల గురించి మాట్లాడతారా? ఆఖరికి నిరుపేదలు కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో జీవనం సాగించేవాళ్ళు భవన నిర్మాణ కార్మికులు కానీ, అన్ని రంగాలలో కార్మికులు కానీ, సాలి సాలని జీతం కూలీలు వస్తుంటే కడుపు నిండా అన్నం తినే పరిస్థితి లేకపోతే అన్నా క్యాంటీన్లు స్థాపించి 5 రూపాయలకే కడుపు నిండా అన్నం పెట్టిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు. రోజా గారు గుర్తుపెట్టుకో ఒక్కసారి, ప్రతి అవ్వకు ప్రతి తాతకు కోడళ్ళు కూతుర్లు చూడపోతే 200 పెన్షన్ని 2000 చేసి ఆ యవ్వ తాతల్ని ఆదుకున్న చరిత్ర తెలుగుదేశం పార్టీది. నారా చంద్రబాబు నాయుడు, రోజా గారు, అంబటి రాంబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోండి. ప్రతి వికలాంగుడు, హ్యాండిక్యాప్ ఉండే సోదరులు రోడ్డు మీద పడి అడుక్కుంటుంటే ఏ తమ్ముడు అడుక్కోకూడదు, ఎవరు నేను హ్యాండిక్యాప్ అని చెప్పుకోకూడదని వాళ్ళకి అప్పట్లో 3000 ఇస్తే ఈరోజు 6000 ఇచ్చి వాళ్ళు ఆదుకుంటున్న ఘనత తెలుగుదేశం పార్టీది. రోజా గారు, మీరు వచ్చిన తర్వాత 2000 ఉన్న పెన్షన్ని మీరు 2019లో 24 వరకు మేము 3000 ఇస్తానని 500-500 పెంచుకుంటూ వచ్చిన చరిత్ర మీది. ఏకదాటిగా 2024 ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే 4000 ఇస్తానని చెప్పిన మాట నిలుపుకున్న కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుది. రోజా గారు ఒక్కసారి గుర్తుపెట్టుకో. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దాదాపు ఎప్పుడో కట్టిన భవనాలకి, ఎప్పుడో కట్టిన గోరెలకి, ఎప్పుడో పోలుమాన్లు కరెంటు స్తంభాలకి 13,000 కోట్లు ప్రజల ఖజానాని రంగులు కొట్టి ప్రజల ఖజానాని మరి వృధా చేసిన చరిత్ర మీది. మళ్ళా కోట్లు చివాకు పెడితే మళ్ళా 13,000 కోట్లు పెట్టి ఆ పెయింట్ తుడిపించి ప్రజల ఖజానాని లూటీ చేసిన చరిత్ర మీది. మీరు మాట్లాడతారు ఈ ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రం విడిపోయినాక 16,000 కోట్లు లోటు బడ్జెట్లో ఉంటే రాజధాని లేనప్పటికీ, అసెంబ్లీ లేనప్పటికీ, హైకోర్టు లేనప్పటికీ, రాజభవన్ లేనప్పటికీ, డీజీపీ ఆఫీస్ లేనప్పటికీ కూడా ఆయన యొక్క ముందు చూపుతో అసెంబ్లీ కట్టించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. సెక్రటరియట్ కట్టించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. హైకోర్టు కట్టించిన చరిత్ర చంద్రబాబు నాయుడుది. డీజీపీ ఆఫీసు మీరు తప్పుడు జీవులు ఇచ్చే కేసులు పెట్టించిన డీజీపీ ఆఫీసు కట్టించింది కదా చంద్రబాబు నాయుడు కట్టించింది. రాష్ట్ర భవనం అప్పుడు నా గవర్నరు మీదేది ఇస్తే దాన్ని అమలు చేస్తున్న మరి రాజభవనం కూడా కట్టించింది తెలుగుదేశం పార్టీ. మీరు ఏ రోజన్నా 5 ఏళ్లలో కిటికీ పెళ్ళ పెట్టారా? అమరావతిని 5 కోట్ల మందికి రైతులు 34,000 ఎకరాలు ఇచ్చి ల్యాండ్ కూలి కింద ఈ రాష్ట్రానికి అమరావతి కావాలంటే రైతుల్ని అనేక రకాలుగా కేసులు పెట్టి దాడులు చేసి బూట్కాలతో దన్ని మహిళల్ని విచిత్రంగా మరి అనేక రకాలుగా పాలు పడిన మీరు, రైతులకి బేడీ లేపించిన మీరు రైతుల గురించి మాట్లాడతారా? సంక్షేమ పథకాల గురించి మాట్లాడతారా? సిగ్గన్నా ఉందే మీకు? అందుకే మీకు బుద్ధి చెప్పింది. ఇంకా మీకు బుద్ధి రాలేదు, ఇంకా చిగ్గు రాలేదు మీ నాయకుడికి. మరి ఈడీ జప్తు చేసిన కేసులు 11 ఉన్నాయి కాబట్టి 11 సీట్లే ఇచ్చారు. మీరు ఇంకన్నా గుర్తు తెచ్చుకోలేదా? ఇప్పటికైనా మారురా మీరు? ఈ రాష్ట్రాన్ని అనేక రకాలుగా అభివృద్ధిలోకి నడిపిస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం మీరు 5 ఏళ్లలో రోడ్లు మరమ్మతులు చేపట్టకుండా, రోడ్లలో బైకులు పోయే పరిస్థితి లేకుండా, ఆటోలో పోయే పరిస్థితి లేకుండా అనేక రకాలుగా ఇబ్బంది ఉంటే ఎంతోమంది రోడ్డు ప్రమాదాలలో కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు, డెత్ అయిన వాళ్ళు, అనేక రకాలుగా ఈ మోటార్ సైకిల్ మరి పాడైపోయినోటి, ఎన్నో బస్సులు పాడైపోయి సర్వనాశనం అయిపోతే ఈరోజు అన్నీ కూడా ఆ మరమ్మతులు చేపడుతూ ఆ రోడ్లు మరమ్మతులు కొనసాగిస్తూ ఈరోజు రాష్ట్రంలో రవాణా వ్యవస్థ బ్రహ్మాండంగా ఈరోజు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే చూసి సగించలేకుండా ఓర్చలేకుండా అభివృద్ధిని ముందుకు తీసుకొని పోతున్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీకి ఉనికి ఉండదు. ఇప్పటికే ఒక్కొక్కడు జారుకుంటున్నారని నేను సూటిగా అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, రోజా గారిని అడుగుతున్నా, అంబటి రాంబాబు గారిని అడుగుతున్నా, గుడివాడ అమర్నాథ్ని అడుగుతున్నా. మీ పార్టీ అభివృద్ధి చేసి ఉంటే ఎందుకు ఈ పార్టీలో, వైఎస్ఆర్ పార్టీలో ఏ వన్నగున్న ముద్దాయి జాతీయ ప్రధాన కార్యదర్శిగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, పార్టీకి ఎందుకు రాజీనామా చేసినాడని నేను అడుగుతున్నా సూటిగా. మరి అదేవిధంగా వాసిరెడ్డి పద్మ మహిళా ఫైనాన్స్ చైర్పర్సన్ కమిషనర్ వచ్చి మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి వంటెత్తి పోకరటం, ఎవరు మాటినడు సీతయ్యే, ఏ అభివృద్ధి చేద్దామన్నా లేదు, ఆయనకొకటే. ఈరోజు మేము బయటికి వెళ్తున్నామంటే వైఎస్ఆర్ పార్టీ కాలగర్భంలో కలిసిపోయింది. రాబోయే రోజుల్లో బంగాళాఖాతంలో కలిపేయినారు. ఇప్పటికైనా మేము మనుషులుగా, ఆంధ్రప్రదేశ్ బిడ్డలుగా, రాయలసీమ బిడ్డలుగా మేము బతికి బట్టగట్టాలంటే ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉంటే మనుగడ ఉండదు, బయటకన్నా పోతే మర్యాద ఉంటుంది, లేని పచ్చాన ఈ ఆంధ్రప్రదేశ్ ద్రోహులుగా మిగిలిపోతాము. మనం 5 ఏళ్లలో ఏం చేయలేదు ఈ ప్రజలకి. ఆఖరికి కుల సంఘాలు ఈరోజు చెప్తున్నాం, ఈరోజు చూసు ఈ అన్ని కులాలకు కూడా కార్పొరేషన్ ద్వారా గుండా 1,00,000 నుంచి 5 లక్షలు ఇస్తున్నాం. ఏ రోజన్నా 100 రూపాయలు ఏ కులాలకన్నా మీరు ఇచ్చారా? ఏ కార్పొరేషన్ కన్నా నిధులు కేటాయించినారా? సూటిగలుగుతున్నాం రోజా గారు. అంతేకాదు, ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక దఫాసులు ఢిల్లీకి ఏదో వరగదీస్తా ఇరగబెడతాను పోయినాను. ఏ రోజన్నా కేంద్రం నుంచి ఒక్క రూపాయి రాబట్టినారా? పరిశ్రమలు తెప్పించారా? ఈరోజు 9,400 దాదాపు 15 కోట్ల రూపాయలు రైల్వే జోన్కు కేటాయించిన ఘనత నరేంద్ర మోడీది, కూటమి ప్రభుత్వం ఉందని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా పోలవరానికి 15,000 కోట్లు, పోలవరానికి, రాజధానికి 12,500 కోట్లు రాజధాని నిర్మాణానికి ఏకవంతంగా వర్కలు జరుగుతున్నాయి, ఏకవంతంగా అభివృద్ధి ముందుకు సాగుతున్నది. ఇవన్నీ చూసి మీరు కళ్ళు లేని కబోదులుగా, చెవులు లేని పని చెవిటోళ్ళుగా ఈ రాష్ట్రంలో పచ్చ కామర్లు వచ్చిన వాడికి పచ్చగా ఉంటుందని ఆ విధంగా ఈరోజు మీరు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి మీది కాదు రోజా గారు. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు అరాచకాలకి ఎన్ని ఎకరాలు దోపిడీ చేశావు. నేను కూడా నగిరికి సంబంధించిన వ్యక్తిని, నేను కూడా అన్నీ చూశాను. ఏ విధంగా కబ్జాలు చేపించావు నీ తమ్ముడితో, నీ అన్నతో, నీ అనుచరులతో, ఇవన్నీ కూడా త్వరలోనే రాబడతారు, నిగ్గు తేలుస్తారు. నిన్ను కూడా ఎగిరెగిరి మాట్లాడావు, దొంగ దొరికినాడు చంద్రబాబు నాయుడు లేని అక్రమం కేసు పెట్టినప్పుడు. ఈరోజు సాక్షాత్తు మీ జగన్మోహన్ రెడ్డి గారు జైలు పోయే రోజులు దగ్గరున్నాయి. మీరు మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంకా కొంతమంది కూడా కాసుకోండి.
ఖచ్చితంగా మిమ్మల్ని జైలు పంపించడానికి ప్రజలే సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే. సోర్స్కో ఇప్పటికి 7 నెలలు తిరుగులేని విజయాన్ని సాధించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, కూటమి ప్రభుత్వంది. మరి పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో ఈరోజు కలిసి మలిసి ఏ విధంగా అభివృద్ధిలో చర్చించుకొని ముందుకు పోతుంటే మీ యొక్క ఉనికిని కోల్పోయినారని ప్రజల మీద మీకు అంటించుకున్న బురద అంటించుకోవాలంటే అది అంటుకోదు. ఇప్పటికన్నా మీరు మనుషులుగా మిగలాలంటే మీ సలహాలు సూచనలు ఇవ్వండి, ఏం కావాలని అడగండి. మీ మాజీ ముఖ్యమంత్రిని అసెంబ్లీకి రమ్మనండి, వచ్చి అక్కడ అడగండి. కానీ బయట తిరుగుతా పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి నోటికొచ్చినట్టు మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని క్షమించడని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తారు.